తొలిసారిగా టీఏవీఆర్ ప్రొసీజర్ చేసినట్లు అవేర్ గ్లెనీగల్స్ గ్లోబల్ ఆసుపత్రి వైద్యులు ప్రకటించారు. అత్యంత నైపుణ్యం అవసరమైన ఈ ప్రొసీజర్ ద్వారా రెండేళ్లుగా గుండె సమస్యతో బాధపడుతున్న రాఘవరావు ప్రాణాలు కాపాడారు. ఆయనకు కరోనరీ డిసీజ్ తో పాటు రుమాటిక్ హార్ట్ డిసీజ్ కూడా ఉంది. రెండేళ్లుగా మరో ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటున్నా ఫలితం కనిపించలేదు. దీంతో గ్లోబల్ ఆసుపత్రిలో చేరారు. వైద్య బృందం ఆయనకు పేస్ మేకర్ పెట్టింది. ఆరు నెలల వ్యవధిలోనే టీఏవీఆర్ హెర్నియా సర్జరీ చేశారు. కార్డియాలజిస్ట్ డాక్టర్ ముఖేష్ మాట్లాడుతూ సేపియన్ త్రీ అడ్వాన్స్ వాల్వ్ను అమర్చి మార్చి పదిహేనున ఈ ప్రొసీజర్ చేశామన్నారు. రెండు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేసినట్లు తెలిపారు. నగరంలోని అత్యుత్తమమైన వైద్యుల బృందం తమ ఆసుపత్రిలో ఉన్నందుకు గర్విస్తున్నామని ఆసుపత్రి సిఓఓ డాక్టర్ సత్వీందర్ సింగ్ తెలిపారు.
గారు for reposing the faith in me and undergoing this procedure which went successfully. So అందరికీ ధన్యవాదములు. సో నా పేషెంట్ రాఘవరావు గారికి ఫస్ట్ thanks పుచ్చుకున్నందుకు, because it's a huge cost involved. Okay, so regarding the procedure itself, మన జస్ట్ మీ అండర్స్టాండింగ్ కోసం కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మన ఇంటికి ఎలా కరెంట్ సప్లై, వాటర్ సప్లై ఉంటుందో మన గుండెకు కూడా there is a blood supply, electrical supply and గుండె లోపల కవాటాలు ఉంటాయి. సో మనకి కామన్గా తెలిసే గుండె జబ్బులు ఏంటంటే ఈ రక్తనాళాల్లో బ్లాకులు, ఈ గుండె పైన రక్తనాళాలు ఉన్నాయి కదా, వాటిల్లో బ్లాకులు. కొంతమందికి ఏంటంటే లోపల ఎలక్ట్రికల్ సర్క్యూట్ ఉంటుంది, ఇక్కడ వైర్స్, బ్యాటరీస్ ఉంటాయి, అందులో కూడా బ్లాక్స్ వస్తాయన్నమాట. దాన్ని మనం కండక్షన్ బ్లాక్స్ అంటాం, హార్ట్ బ్లాక్స్ అంటాం. లాస్ట్ ఏంటంటే గుండె లోపల కవాటాలు ఉంటాయి. రాఘవరావు గారికి ఫస్ట్ ఏంటంటే he had a complete heart block and heart rate slow అయిపోవడం. Is almost, but is a very fit and is seventy two years young, I can say. Is not old, is a very active person. He walks for five kilometers. అప్పుడప్పుడు he has episodes of giddiness. So heart rate slow అనేది ఫస్ట్ డిటెక్ట్ చేశాను. అప్పుడే టూ డీ ఎకో చేస్తే ఈ కవాటం కూడా ఒకటి బాగా నేరో అయిందనమాట, సివియర్ అయోర్టిక్ స్టెనోసిస్ అనమాట. ఆ గ్రేడియంట్ అనేది నార్మల్గా లెస్ దాన్ టెన్ ఫిఫ్టీన్ ఉండాలి, gradient almost eighty ninety gradient ఉంది ఆయనకి. సో దాని మూలంగా ఎవ్రీ టైం హార్ట్ పంపు చేసేటప్పుడు ఈ కవాటం అలౌ చేయట్లేదు బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళడానికి. సో దీనికి ఏంటంటే ఫస్ట్ ఈ పేస్ మేకర్ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయాలి, తర్వాత వాల్వ్ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయాలి. So because of COVID and all we waited for the right time. Last year డిసెంబర్లో we had put a permanent pacemaker. After that again second wave, so March ఏప్రిల్లో we have done the valve replacement. ఈ వాల్వ్ రీప్లేస్మెంట్లో న్యూ ఏంటంటే ఇంతకుముందు అన్ని వాల్వ్ రీప్లేస్మెంట్స్ ఓపెన్ హార్ట్, మనం కట్ చేసి రిబ్కేజ్ ఓపెన్ చేసి వాల్వ్ని పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఇది న్యూ టెక్నాలజీ టావర్ అని వచ్చింది. అంటే తొడనరం ద్వారా మనం ఒక వాల్వ్ని పంపించి ఆ నేటివ్ వాల్వ్ మీద ఈ వాల్వ్ని డిప్లాయ్ చేస్తాం అన్నమాట. సో మామూలు రెగ్యులర్ ఓపెన్ హార్ట్లో ఏంటంటే పేషెంట్ ఓపెన్ హార్ట్ చేయాలి, పంప్ మీద పెట్టాలి, వెంటిలేటర్ మీద పెట్టాలి. All this process takes one week recovery and all. ఇది డే కేర్ ప్రొసీజర్.